మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై, మూడు ఎనభై, మూడు తొంభై, నాలుగు వందలు, పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, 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 డెబ్బై ఎస్ఎంటీ.
సో మన సబ్స్క్రైబర్స్కి, రైతులకు, అలాగే మన ఛానల్ డైలీ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న శుభవార్త అండి. సో ఎవరికన్నా కొత్తగా టమోటా పెట్టిండి, అలాగే మీకు ఇప్పుడు కొన్ని కొన్ని చెట్లకి అంటే నూలు కట్టి రాగం ఉంటుంది, ఇంకో దానికి వచ్చేసి జాండీస్ అంట, మా అంటే కాయ కింద మచ్చ రావటము, అలాగే ఏదైతే ముడత ముడత ఐడియా ఉంది కదా, ముడత, అలాగే బూడిద రోగం ఇవంతా ఉంటాయి కదా. మీకు ఎటువంటి మందులు తెలియకపోతే, అంటే ఏ మందులు యూస్ చేయాలి మీరు కన్ఫ్యూజన్గా ఉంటే, సో మీరేం జస్ట్ వాట్సాప్లో ఇదే నెంబర్కి కింద నెంబర్స్ డిస్ప్లే అవుతుంటే ఆ నెంబర్కి జస్ట్ వాట్సాప్లో హాయ్ పెట్టి పలానా దీనికి వ్యాధి ఉంది, సో ఎలా కంట్రోల్ చేయాలి ఏమి అనేది మాకు జస్ట్ ఒక వాట్సాప్లో ఫోటో పెట్టినారంటే, సో మీ దీనికి సంబంధించి ఫర్టిలైజర్స్ మీకైతే అంటే నేను సజెషన్ అయితే ఇస్తాము. వన్స్ మీరు అక్కడ దొరికేటి కంటే మీరు తీసుకోండి. మన సబ్స్క్రైబర్స్ మాత్రం ఇది ఒక చిన్న సువర్ణ అవకాశము. సో ఎటువంటి ఛార్జ్ ఏమి ఉండదు, జస్ట్ మీకోసం హెల్ప్ చేయడానికి మాత్రమే నేను డిసిషన్ అయితే తీసుకుని చాలామంది ఫోన్ చేస్తున్నారు ఈ విషయంలో మాత్రం. సో మీకు ఎవరికన్నా ఎటువంటి పురుగు మందులు కావాలనుకున్నా కూడా జస్ట్ వాట్సాప్లో హాయ్ పెట్టి ఆ ఫోటోలు, ఇప్పుడు టమోటాకి వచ్చేసి ముడత రోగం ఉంటుంది, అది జస్ట్ వాట్సాప్లో ఫోటోలు పెట్టినారంటే ఆ ఏ మందులు యూస్ చేయాలి సజెషన్ ఇస్తాము. వన్స్ అక్కడ దొరికేటి కంటే మీరు అక్కడ తీసుకోండి, దొరకకపోతే ఒక పది కిలోమీటర్లు అరౌండ్ మదనపల్లి కానీ బోయకొండ కానీ, ఈ మదనపల్లి ఇంకా ఒక పది కిలోమీటర్ అరౌండ్ ప్రతి డోర్ డెలివరీ అంటే సర్వీసెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అంటే ఫ్రీ డెలివరీ సర్వీసెస్ వచ్చేసి. సో ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండవు. సో మీకు కావాలనుకుంటే కింద నెంబర్స్ కాల్ చేసి మీ చెట్టుకి ఎటువంటి అంటే వ్యాధి రోగం ఉంది ఏమైంది మాకు జస్ట్ వాట్సాప్లో పెట్టినారంటే నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇక్కడ దొరికేటి కంటే తీసుకోండి. వన్స్ దొరకలేదంటే డోర్ డెలివరీ మీకు అయితే అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ జాండీస్ కానీ, చెట్టు జాండీస్ జాండీస్ కానీ, ముడత రోగం కానీ, నూలికట్టు రోగం, ప్రతి దానికి పెస్టిసైడ్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు కింద నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.